మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఆయిల్ పామ్ సాగుపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని విశేషాలను మహబూబాబాద్ జిల్లా డిస్టిక్ రౌండప్లో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టంపై మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని, రైతులు ఈ చట్టాన్ని వినియోగించుకొని భూ సమస్యల నుంచి పరిష్కారం పొందాలని మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ రైతులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం సహాయనిధికి సంబంధించి కోటి రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే మురళీ నాయక్ పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనను ఆదర్శంగా తీసుకుని దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించడం పట్ల ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఏప్రిల్ 8 నుంచి 22 వరకు పోషణ పక్వాడా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముగింపు వేడుకల్లో సామూహిక సీమంతాలు, అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టు న్యాయవాదులు విధులు బహిష్కరించి నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది తుంపిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ యాత్రికులపై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మహబూబాబాద్ పట్టణంలో మే 1న ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వామపక్ష పార్టీలు, అనుబంధ కార్మిక సంఘాలు వాడవాడలా ఎర్రజెండాలను ఎగురవేశారు. పట్టణంలో కార్మికులు ఎర్రజెండాలను పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. మార్కెట్లో డిమాండున్న పంటల సాగును ప్రోత్సహించాలని మహబూబాబాద్ జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ అధికారి జినుగు మరియన్న అన్నారు. మరిపెడ మండలం రాంపురం గ్రామానికి చెందిన మొదటి పామాయిల్ సాగు చేసిన మదాసు ఉప్పలమ్మ అనే మహిళా రైతును ఉద్యానవన శాఖ అధికారి మరియన్న సన్మానించారు. ఉప్పలమ్మ తనకున్న 3 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేసి అధిక దిగుబడిని సాధించడం పట్ల అభినందించారు. మహబూబాబాద్ జిల్లా అనంతరం గ్రామంలో స్వయంభూ జగన్నాథ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నూతన రథాన్ని, ఆలయంలో నిర్మించిన లిఫ్టును శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ఆవిష్కరించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో నీట్ పరీక్షను అధికారులు పకడ్బందీగా నిర్వహించారు. ఈ పరీక్షకు 513 మంది విద్యార్థులు హాజరు కాగా 19 మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. Bureau report, Doordarshan news.